Hey hi guys, welcome to my YouTube channel. నిన్నైతే మేము రంజాన్ ఎలా జరుపుకున్నామో ఏంటో మొత్తం మీకు ఫుల్ వీడియో అయితే చూద్దాం అనుకుంటున్నాను. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, చూసి like చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. అస్సలాము అలైకుం guys, welcome to my YouTube channel. అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ మనం చూసుకుంటే నేనైతే ఇక్కడ నర్సాపేటలో ఉన్న పెద్ద మసీద్ అంటే ఈద్గాకి అయితే వచ్చాను నేను. ఇక్కడ ఈద్గా చూసుకుంటే రంజాన్ అండ్ బక్రీద్కి ఇక్కడ చాలా చాలా మంది వచ్చి నమాజ్ చదువుతారు. ఇక్కడికి మేము చూసుకుంటే లోపల చూడండి, లోపల చాలా క్రౌడ్ ఉంది మాకు ఇక్కడ. ఫైనల్లీ మాకైతే సీట్ దొరికింది కూర్చోడానికి. ఇలా మేమైతే ఇక్కడ తెచ్చుకున్న దుప్పట్లు కానీ ఇంకా షీట్స్ కానీ వేసుకొని కూర్చుంటాం ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే చాలా వేలాది మంది వచ్చి ఇక్కడ నమాజ్ చదువుతారు. చూసారా గాయ్స్, ఇక్కడ చాలా మంది చాలా మంది వచ్చారు. ఇంకా కాకపోతే నేను వీడియో అయితే తీయలేకపోయాను. ఫైనల్ అయితే మేము నా నమాజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము నమాజ్ ఎలా చదువుతామో ఏంటో చూడండి ఒకసారి. ఇలా చూసుకుంటే ఇక్కడ చాలా మంది వేలాది మంది వచ్చి నమాజ్ చదువుతారు కదా. అండ్ నేనైతే ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే నమాజ్ చదివేటప్పుడు ఎదురు రాకూడదు, అందుకని నేనైతే వీడియో తీయలేకపోయాను. అయితే మా నమాజ్ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ ఇలా దువా చదువుతారు. ఇక్కడికైతే నమాజ్కి అయితే ఇక్కడ అరవింద్ బాబు గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు. అండ్ మన మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు ఇక్కడికి. ఇక్కడ చూసుకుంటే మా దువా అంతా ఇలా చదువుకుంటాము. దువా మొత్తం ఇలా చదువుకొని ఇలా మా నమాజ్ అంతా అయిపోయినాక ఇలా మేమైతే ఇలా రిసీవింగ్ చేసుకుంటాము అందరినీ. ఇలా అందరికి ఇలా హక్స్ ఇచ్చేసి ఇలా విషయం చెప్పుకుంటాం. ఫైనల్లీ మా నమాజ్ అంతా అయిపోయింది. ఇలా అయితే నేను నమాజ్ నుంచి బయటకు వచ్చాం మేమైతే. చూడండి మా వాళ్ళ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో, చాలా ఫన్నీగా.
కౌన రతు, దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
ఈ గొంతు ఎక్కడ విన్నట్టుంది?
ఫోన్లో వింటుంది. మీది ఫ్యామిలీ దుబాయ్ రావాలని నాది ఆశ పడుతోంది.
ఆహా.
తిన్ముత్తులోని మీ.
మేమైతే చిన్నగా ఇలాగే అవుట్డోర్ షూట్ అయితే వచ్చాం మేము ఫోటోషూట్ కి. అండ్ మేమైతే కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఎలా ఉన్నా చూసి కామెంట్ చేయండి. ఈ వీడియోస్ మొత్తం కలిపి ఒక వీడియో అయితే తీసుకున్నాం. ఆ నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూసి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thank you for watching guys. ఇలాంటి వీడియోస్ కోసం like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, అది డిస్క్రిప్షన్ లో పెట్టాను లింక్, చూసి ఒకసారి like చేయండి. Thank you for watching guys. Bye bye.